శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్తీక మాసంలో దానం చెయ్యాలి అనుకునే వారికి ఒక సందేహం కలుగుతుంది. మనము దానం ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి? అసలు దానం చెయ్యాలి అనుకోవడమే చాలా గొప్ప విషయం. ఇంకా అది ఎక్కడ చెయ్యాలి అనే సందేహం అక్కర్లా. ఎక్కడైనా చెయ్యండి. నది దగ్గర చెయ్యొచ్చు, ఆలయాలలో చెయ్యొచ్చు, గృహంలో చెయ్యొచ్చు. మీకు ఎక్కడ వసతిగా ఉంది అనుకుంటే, మీరు దానం ఎవరికైతే ఇస్తున్నారో ఆ వ్యక్తి మీకు ఎక్కడ తటస్థిస్తున్నారో అక్కడైనా దానం చేయొచ్చు. లేదా ఆ వ్యక్తిని ఈ ప్రదేశాల వద్దకు రమ్మని ఎక్కడో ఒక చోటికి అక్కడైనా మీరు దానం చేయవచ్చు. ఎదుటి వారికి ఉపయోగపడే వస్తువులు ఇవ్వడంలో మనకి చాలా సంతృప్తి ఉండాలి. వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా ఈ వస్తువు. ఒక గొంగళి దానం చేశామనుకోండి, చక్కగా చలికి ఆగుతుంది, అలాగే నిద్రించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ గొంగళిని అపాత్ర దానం చేయకుండా నిజంగా ఎవరైతే చలికి ఇబ్బంది పడుతున్నారో వారికి ఆ గొంగళిని దానం చెయ్యండి. మేము ఆలయం దగ్గరే దానం చేస్తామండి అంటే కొంతమంది భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళు అంత దూరం రాలేకపోతారు. మీరు ఆలయం దగ్గర ఇస్తారు అనే సంగతి వాళ్ళకి తెలియకపోవచ్చు. వాళ్ళు ఎక్కడో ఏ ఫుట్పాత్ మీదనో పాపం చాలీ చాలని వస్త్రాన్ని చుట్టుకొని కప్పుకొని పడుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలా రాగలుగుతారు? కాబట్టి వారి వద్దకు మీరు వెళ్ళి దానం చెయ్యండి. మధ్యాహ్నం పూట ప్రతి వారికి కూడా మిట్ట మధ్యాహ్నం 12, 1 గంట అవంగానే పొట్టలో అగ్నిహోత్రుడు జ్వలిస్తూ ఉంటాడు. క్షుద్బాధ ఉంటుంది, ఎవరికైనా ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళు ఎక్కడికో రావాలి, మనం దానం చేయాలి అని కూర్చోకూడదు. మనమే ఆహారాన్ని తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నారు ఆకలితో ఉన్నవారు అని చూసుకుని వారికి దానం చేసి వారు సంతృప్తిగా తినేంత వరకు మనకి సమయం ఉంటే వేచి ఉండి రావాలి. అలాగే పానీయం, ఏదైనా శీతల పానీయాలు కానీ దానం చేయాలనుకునేవారు కూడా, మేము ఎక్కడో ఇంటి దగ్గర దానం చేస్తున్నాం, మీరందరూ అక్కడికి రండి అంటే ఎంతమంది రాగలుగుతారు, ఎవరికి తెలుస్తుంది? కాబట్టి ఎవరైతే దాహార్తితో ఉన్నారో వారికి మీరు ఇచ్చుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మీరు వారి వద్దకు వెళ్ళి కూడా దానం ఇవ్వచ్చు. అలాగే వస్త్రాలు, ఆహారము, వెండి, బంగారు ఇత్యాదివన్నీ కూడా అపాత్ర దానం కాకుండా చక్కగా పాత్రత నెరిగి దానం చేయండి. ఎవరికి ఏది కావాలో అది ఇవ్వండి. అప్పుడు మీకు అనన్యమైనటువంటి పుణ్యం మీ ఖాతాలో వచ్చేస్తుంది. ఇది గుర్తెరిగి మనం ఎక్కడ దానం చేయాలి, ఎప్పుడు దానం చేయాలి, ఆకలితో ఉన్న వారికి మనం ఆహారం దానం చేయాలి అనుకున్నప్పుడు వారు ఆకలితో ఉన్నప్పుడు వెళ్ళి అన్నం దానం ఇవ్వాలి. కానీ వాళ్ళ ఆకలి అంతా తీరిపోయిన తర్వాత మనం వెళ్ళి ఇస్తే వాళ్ళు నాకు కడుపు నిండిందండి ఇంక అక్కర్లేదంటారు. కాబట్టి మనము వెళ్ళి దానం చెయ్యాలి. ఒక్కొక్కసారి వాళ్ళే వస్తారు, ఆలయాల దగ్గరికి వస్తారు, పంతులు గారులు వస్తారు, ముత్తైదులు వస్తారు, చిన్న చిన్న పిల్లలు వస్తారు. ఏదైనా పుస్తకాలు పలకలు పంచిపెట్టాలనుకున్నారనుకోండి, చక్కగా చిన్న పిల్లలకి ఆలయాన్ని దగ్గరికి వచ్చిన వారికి ఇవ్వచ్చు, లేదా మీరే ఏదన్నా పాఠశాలకు వెళ్ళి అక్కడ దానం చేయొచ్చు. అలాగా మీ దగ్గరికి వచ్చినప్పుడైనా దానం చేయొచ్చు, లేదా మీరు వెళ్ళి అయినా దానం చేయొచ్చు. కాబట్టి దానం చేయడం అనేది చాలా చాలా ప్రధానము. మనస్ఫూర్తిగా భక్తి ప్రపత్తులతో ఇచ్చేటటువంటి దానము చక్కటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.